హాయ్ ఫ్రెండ్స్, గుత్తి వంకాయ కూరని రెస్టారెంట్ స్టైల్లో ఈ విధంగా చేస్తారు. టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి వేయించుకొని మిక్సీ వేసుకొని ఒక గ్రేవీ. ఇంకో గ్రేవీ ఏంటంటే జీడిపప్పు, నువ్వులు, కొబ్బరి ఇవన్నీ వేసుకొని ఇంకో గ్రేవీ. రెండు గ్రేవీలు పక్కన పెట్టుకోవాలి. ఈ నువ్వులు వేసే గ్రేవీలో కొంచెం వాటర్ పోసుకోండి, అప్పుడు మెత్తగా వచ్చేసి చూడండి. ఈ విధంగా టూ టైప్స్ ఆఫ్ గ్రేవీ వచ్చింది. తర్వాత తాలింపు వేసుకోండి. కరివేపాకు, నూనె, ఉల్లి, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసారు ఈ విధంగా. తర్వాత ఆ రెండు గ్రేవీల్ని వేసేయండి తాలింపులో. తాలింపులో వేసేసి బాగా ఈ విధంగా కలపండి. కలిపాక మీరు వాటర్ పోసుకోవచ్చు. చిక్కగా ఉండాలనుకుంటే కర్రీ చిక్కగా ఉంచుకోండి. గరం మసాలా పౌడరు, పసుపు, కొంచెం కారం, ఉప్పు వేయండి. తర్వాత వంకాయలు ముందుగా వేయించి పెట్టుకోవాలండి. ఆ వేయించి పెట్టుకున్న ఆయిల్లో వేయించి పెట్టుకున్న వంకాయల్ని ఈ విధంగా అరేంజ్ చేసేయండి గ్రేవీలో. చేసేసి ఇంకొంచెం ఉడకనివ్వండి. వాటర్ అనేది మీ మీ ఇష్టం, ఎంతైనా పోసుకోవచ్చు. ఉప్పు కారం చూసుకోవాలి.